Praise the lord. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, ప్రతి ఉదయం దేవునితో అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా ఆది కాండము మొదటి అధ్యాయము మూడవ వచనము నుండి ఐదవ వచనం వరకు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకొని ధ్యానం చేసుకుందాం. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదవబడిన లేఖనము నిమిత్తమై ప్రార్థన చేద్దాం. సర్వశక్తి కలిగిన కృపామయుడైన దేవ, ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ. ఏ మంచి లేని మా బ్రతుకులలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే స్తోత్రాలు తండ్రి. ఈరోజు మేము ధ్యానం చేయుట కొరకు చదువుకున్న ఈ లేఖన భాగమును మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగముల నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు మనం చదువుకున్న లేఖన భాగాన్ని ధ్యానం చేద్దాం. ఆది కాండము మొదటి అధ్యాయం మొదటి వచనంలో దేవుడు ఆది యందు భూమిని ఆకాశమును సృజించెను అని ఆరు దినాల తన సృష్టి యొక్క మరి సమస్తమును ఆ వచనములో ఇముడింపచేస్తూ ఆయన మాట్లాడి మాటను మనం ధ్యానం చేశాం. అలాగుననే మరి మొదటి రోజు ఆ ఆరు దినాలలో మొదటి రోజైనటువంటి మరి మొదటి దినాన్న దేవుడు వేటిని కలుగు చేశాడో ఈ రోజున మనం ధ్యానం చేద్దాం. అందుకై మనం చదువుకున్న లేఖన భాగాన్ని ఒకసారి పరిశీలన చేస్తే, దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను. ప్రియదేవుని పిల్లారా, మొదటి దినాన దేవుడు ఏమి కలుగజేశాడు? మరి మూడవ వచనం నుండి ఐదవ వచనంలో స్పష్టంగా దేవుడు మరి ఆ విషయమును వ్రాయించాడు. నా ప్రియ దేవుని పిల్లలారా, మొదటి దినాన్న దేవుడు వెలుగును మరి కలుగ చేశాడు.
ఇదేం పిల్లరా, మరి చీకటిని ఎప్పుడు కలుగజేశాడు? మరి రెండవ వచనంలో నిన్నటి దినాన మనం ధ్యానం చేశాం. ఏమని? భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను అని మనం ధ్యానం చేశాం. చీకటి మరి తనకు తానుగా ఉనికిలో ఉందని కొందరు ఆ వచనాన్ని ఆధారం చేసుకుని మాట్లాడినట్లుగా అయితే, మరి దేవుడు కలుగ చేయకుండా ఈ భూమి మీద ఈ సృష్టిలో ఏది కూడా లేదు అని మరి బైబిల్ గ్రంథము స్పష్టంగా తెలియచేస్తూ మాట్లాడుతూ ఉంటే, కొందరైతే మరి దేవుడు కలుగ చేయకముందే చీకటి అనేటువంటిది ఈ లోకములో ఉంది, చీకటి సెల్ఫ్ ఎగ్జిస్టెన్స్గా ఈ భూమి మీద ఉంది అని కొందరు మరి వాదించినారు. అయితే బైబిల్ దానికి మరి చక్కగా జవాబు చెప్తా ఉంది. ఎందుకంటే ఈ సృష్టిని చేసినటువంటి సృష్టికర్త అయిన దేవుడు తనకు తానుగా ఉన్నవాడు. తనకు ముందుగా ఏది కూడా ఈ భూమి మీద కాదు, ఈ విశ్వంలో లేనే లేదు. ఇదేని పిల్లలారా, ఆయన స్వయంభవుడైనటువంటి దేవుడు, తనకు తానుగా ఉన్నవాడు. అలాంటి దేవుడు మరి తనకంటే ముందుగా ఏది మరి ఉండగలదు? తాను మాత్రమే ఉనికిలో ఉన్నటువంటి దేవుడు. అలాంటి దేవునికి ముందుగా మరి ఏది కూడా లేదు అని మనం అలాంటి వాదాన్ని మనం తీసివేశాం. బైబిల్ మరి వాక్యానుసారముగా దానిని మనం కొట్టివేశాం. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, చీకటి దేవుని యొక్క సృష్టి. మనం అనుకుంటున్నటువంటి చీకటి వేరు, పాపం అనే చీకటి వేరు అని మరి మనం నిన్నటి దినాన ధ్యానం చేశాం. కాబట్టి మొదటి దినాన దేవుడు దేనిని చేశాడు? వెలుగును చేశాడు. హల్లెలూయా. దేవుడు వెలుగును చేసినప్పుడు వెలుగు మంచిదైనట్టు ఆయన చూచాడు. వెలుగు ఎలా కలిగింది? నా ప్రియదేవుని పిల్లలారా, మూడవ వచనంలో దేవుడు అన్నాడు కదా, వెలుగు కమ్మని పలుకగా. ఈ మాట అర్థమవుతుంది కాదు? ఆయన మాట ద్వారా వెలుగును కలుగజేశాడు. ఆయన మాట ద్వారా వెలుగును కలుగజేశాడు. ఆయన మాట అనగా వాక్కు, వాక్కు అనగా పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రతి మాట ఆయన వాక్కే. హల్లెలూయా. ప్రియదేవుని పిల్లలారా, అలాగున దేవుడు మొదటి దినాన వెలుగును చేశాడు. వెలుగు మంచిదైనట్టు తర్వాత దేవుడు చూశాడు.
తర్వాత వెలుగును, అప్పటికే మరి మరి చీకటిని కూడా ఆయన చేశాడు కదూ. ఆ వెలుగును చీకటిని ఆయన వేరు చేశాడట. మొదటి దినాన దేవుడు చేసిన కార్యములు ఏమిటంటే వెలుగును చీకటిని ఆయన మరి వేరు చేశాడు. వెలుగును చీకటిని ఆయన వేరు చేసి, ఆ వేరు చేసినటువంటి ఆ వెలుగును చీకటిని ఆయన పేర్లు పెట్టాడు. ఆ వేరు చేసినటువంటి మరి వెలుగును చీకటికి ఆయన పేర్లు పెట్టాడు. ఏమని? వెలుగునకు పగలనియు, చీకటికి రాత్రి అని ఆయన పేర్లు పెట్టాడు. నా ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి పగలు రాత్రి అనేటువంటి ఆనాడు స్వయంభవుడైనటువంటి దేవుడు, ఉన్నవాడును అని నామం కలిగిన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడిగా మరి అబ్రహాము, యాకోబు, ఇస్సాకులకు పరిచయం చేసుకున్న దేవుడు, వెలుగై ఉన్న దేవుడు. మరి ఆ దినాన్న, మొదటి దినాన్న సృష్టి ప్రారంభంలో ఆరు దినాల సృష్టి క్రమంలో మొదటి దినాన్న దేవుడు కలుగజేశాడు. ప్రియమైన పిల్లలారా, మొదటి దినాన్న దేవుడు వెలుగును కలుగజేశాడు. అయితే ఇక్కడ కొంతమంది ఈ వెలుగును గురించి కొన్ని అపోహలు పెట్టుకున్నారు. దేని గురి దేని వలన అని అంటే, యోహాను సువార్త ఒకటి నాలుగులో చెప్పబడినట్లుగా మరి ఆ వెలుగు, ఆ వెలుగులో జీవముండెను, ఆ వెలుగు జీవమై ఉండెను అనేటువంటి వాక్యాన్ని ఆధారం చేసుకొని మొదటి దినాన్న దేవుడు యేసు ప్రభుల వారిని సృష్టించాడు వెలుగుగా అని కొందరు వాదిస్తూ ఉంటారు. నా ప్రియ దేవుని పిల్లలారా, మరి యేసు ప్రభుల వారిని మరి వెలుగుగా ఆయన మొదటి దినాన సృష్టిస్తే, మరి ఆయన లేకుండా ఏదీ కలుగలేదు అని మరి దేవుడు చెప్పినటువంటి ఆ మాట నిరర్ధకమవుతుంది కదూ. కాబట్టి ఇది ఎంత మాత్రమును సత్యము కాదు. యోహాను సువార్త ఒకటి నాలుగులో చెప్పబడిన వెలుగు వేరు, అది నిత్య జీవమునిచ్చేటువంటి వెలుగు. అక్కడ నిత్య జీవమిచ్చేటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారిని గురించి చెప్పబడినటువంటి మాట. ఇక్కడ మరి దేవుడు చెప్పినటువంటి, దేవుడు కలుగజేసినటువంటి ఈ వెలుగు మరి ఏమిటో తెలుసా? ఇది భూ సంబంధమైనది. ఈ భూమి మీద మనుష్యులకు, జీవకోటికి ఉపయోగపడేదిగా దేవుడు ఈ భూమిని మరి ఆయన మలుస్తూ ఉన్నాడు. జీవకోటికి నివాసయోగ్యంగా మరి ఆయన ఆరు దినాలలో దానిని మలుస్తూ వచ్చాడు. నా ప్రియ దేవుని పిల్లలారా, చాలామంది ఈ వాక్యాన్ని తప్పుగా అర్థం చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి యోహాను ఒకటి నాలుగులో ఉన్నటువంటి వెలుగు వేరు, మొదటి దినాన దేవుడు కలుగజేసిన వెలుగు వేరు. అది నిత్య జీవం ఇచ్చేటువంటి వెలుగు. ఇది మానవ సమస్త జీవకోటికి వెలుగిచ్చేటువంటి వెలుగు. ప్రియ దేవుని పిల్లలారా, ఆయన లేకుండా ఏది కలుగలేదు అని యేసుక్రీస్తు ప్రభుల వారిని గురించి చెప్పబడిన మాటలను గురించి మనం తర్వాత ధ్యానం చేద్దాం. కాబట్టి మొదటి దినాన దేవుడు చేసిన వెలుగు మంచిదైనట్టు దేవుడు చూశాడు. వెలుగు మంచిది అని దేవుడు చూడటానికి గల కారణం ఏమిటంటే, తనలో ఉన్నది తనలో ఉన్నదానిని ఆయన కలుగజేశాడు తప్ప లేని దానిని ఆయన కలుగ చేయలేదు. ఆయన వెలుగై ఉన్న ప్రకారము ఆ వెలుగును లోకానికి వెలిగించేటట్లుగా ఆయన చేశాడు. ఆయనలో ఉన్న మంచిదే ఆయన చేయటానికి ఇష్టపడ్డాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, మరి ఆ వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచాడు. ప్రియదేవుని పిల్లలారా, ఆ వెలుగునకు పగలనియు రాత్రికి ఆ చీకటికి రాత్రి అని పేర్లు పెట్టాడు. హెబ్రీయుల సంస్కృతిలో రాత్రిని అస్తమయము అని, ఉదయాన్ని పగలు అని, ఆ రెండిటిని కలిపి ఒక దినంగా వారు గుర్తించేవారు. కాబట్టి మొదటి దినాన దేవుడు వెలుగును కలుగజేశాడు. ఆ వెలుగు మంచిదైనట్టు దేవుడు చూశాడు. ఆ వెలుగును మరి పగలని, చీకటికి రాత్రి అని ఆయన పేరు పెట్టాడు. మొదటి దినాన దేవుడు చేసిన సృష్టి మరి ఎంత ఉన్నతమైనది. ఈ రోజున నీవు నేను అనుభవిస్తున్న ఈ వెలుగు మరి ఆయనలో ఉద్భవించినటువంటి ఆయన మాట ద్వారా, ఆయన వాక్కు ద్వారా కలిగినదే. నా ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ రీతిగా దేవుడు మనల్ని వెలిగించడానికి ఆయన వెలుగై ఉన్నవాడు కనుక ఆ వెలుగులో మనం కూడా నడవ నడవాలని, ఆ వెలుగును ఆశ్రయించాలని, ఆ వెలుగులో మన అవసరాలన్నిటినీ తీర్చుకోవాలని దేవుడు భూమి మీద వెలుగు కలుగ చేశాడు. ఈ భూమిని మనుష్యులకు, జీవకోటికి నివాసయోగ్యంగా మలచటానికి ఆయన పూనుకున్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని పిల్ల, వెలుగులో నడుస్తూ ఉన్నావా? వెలుగును కలుగు చేసిన దేవునిని ఆరాధించకుండా ఆ వెలుగును ఆరాధిస్తూ ఉన్నావా? సృష్టిని చేసిన వానిని ఆరాధించాలి తప్ప సృష్టిలో ఉన్న దేని ఆరాధించకూడదని బైబిల్ స్పష్టంగా చెప్తా ఉంది. కాబట్టి మరి సృష్టిని చేసిన ఆ ఉనికిలో ఉన్నటువంటి దేవుడు, ఉన్నవాడను అని నామం కలిగినటువంటి దేవుడు, సర్వశక్తి కలిగిన దేవునిగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు పరిచయం చేసుకున్న దేవునిని నీవు ఆరాధిస్తూ ఉన్నావా? ఆ వెలుగులో నీవు నడుస్తూ ఉన్నావా? ఒకవేళ చీకటి ఇంకా నీలో ఉందేమో, వెలుగు ఆయన ఎప్పుడో కలుగజేశాడు. ఆ వెలుగులోనికి రమ్మని నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఎంతకాలము చీకటిలో నడుస్తావు? ఆ వెలుగులోనికి వచ్చి ఆ వెలుగు సంబంధమైన కార్యాలను నీవు రుచి చూచినట్లయితే సృష్టికర్త అయిన దేవుడెవరు, ఈ సృష్టిని ఎలా చేశారు, ఆయన మాట ద్వారా సమస్తాన్ని ఎలా కలుగజేశాడో నీకు మొత్తము ఆయన బోధపరుస్తాడు. నా ప్రియదేవుని పిల్లల, ఈరోజు నా వెలుగులోనికి నీవు రావాలని ప్రభు పేరుని మనవి చేస్తూ ఉన్నాను. నేటి పాఠమును ఇక్కడ ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దామా? దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవ, నీకు వందనాలయ్యా. ఏ మంచి లేని మా బ్రతుకులలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించారు తండ్రి. మొదటి దినాన నీవు కలుగు చేసిన వెలుగు ఈ రోజుకి మా జీవితాలలో వెలుగునిస్తూనే ఉంది నాయన. నీవు నిత్యుడవు కనుక ఆ వెలుగును నిత్యమై మా పైన ఉదయిస్తూ ఉంది నాయన. అలాంటి నిత్యమైన వెలుగును దూరం చేసుకుని ఈరోజు అజ్ఞానముతో, మూర్ఖత్వముతో ఆచారాలను అడ్డు పెట్టుకుని అయా నిత్యుడైన నిన్ను నైనా తెలుసుకోనకుండా, నిన్నును ఆరాధించకుండా నాయన అనేక మంది భ్రష్టులైపోతా ఉన్నారు. అలాంటి వారికి ఈ సృష్టిని నీవు ఎలా చేసావో, ఈ సృష్టిని చేసిన విధము ఎంత మరి సాధారణమైందో నా ప్రియ తండ్రి, ఇదిగో నీ ప్రియ బిడ్డలందరూ తెలుసుకున్నట్లుగా నీ వాక్యములో రాయబడిన ప్రతి మాట సత్యముగా వారికి తెలియచేస్తూ ఉండగా నైనా తెలియని వారు అనేక మంది తెలుసుకొని అయా సృష్టిని చేసిన సృష్టికర్తవు నీవేనని, మరొక దేవుడు లేనే లేడు అని అందరూ అంతటా విశ్వసించినట్లుగా వారి హృదయాలను తెరవమని, ఈ దినము మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని, ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలను నిండారుగా దీవించి మీరే మహిమ ఘనత ప్రభావాలను పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.